హాయ్ ఫ్రెండ్స్, మనలో చాలామంది ఆఫీస్కి వెళ్ళి వర్క్ చేస్తుంటాం కదా. కానీ గమనించారా? కొన్ని విషయాలు మనకు రూల్బుక్లో రాసి ఉండవు, మాన్యువల్లో కనిపించవు. కానీ ఆఫీస్లో సక్సెస్ఫుల్గా ఉండటానికి, మంచి రిలేషన్షిప్స్ మెయింటైన్ చేసుకోవడానికి ఇవి చాలా క్రుషియల్. ఇవే ఆఫీస్ ఎటికెట్కు సంబంధించిన అలిఖిత నియమాలు. మరి ఇవేంటో చూద్దాం. 1. సమయపాలన, పంక్చువాలిటీ. మీటింగ్కి టైంకి వెళ్లడం, డెడ్లైన్ని ఫాలో అవడం, ఇవన్నీ మనకి తెలిసినవే. కానీ 5 నిమిషాలు లేట్ అయినా ఇతరుల సమయం వృధా అవుతుందనే విషయం మనం ఎక్కువగా గుర్తుపెట్టుకోము. చిన్న లేట్ అయినా రెప్యుటేషన్ దెబ్బతింటుంది. 2. Work space hygiene. మన క్యూబికల్ లేదా డెస్క్ క్లీన్గా ఉంచుకోవడం చిన్న విషయం అనిపించవచ్చు. కానీ పక్కన కూర్చున్న వాళ్లకు మన అస్తవ్యస్తమైన డెస్క్ అసౌకర్యం కలిగిస్తుంది. అంతేకాదు, shared space, pantry, meeting room వాడాక clean చేయడం మన బాధ్యత. 3. Noise control. ఆఫీస్లో ఎవరైనా ఫోన్లో లౌడ్గా మాట్లాడటం, మ్యూజిక్ పెద్దగా ప్లే చేయడం, కన్స్టాంట్గా చాట్ చేయడం, ఇవన్నీ ఇతరుల వర్క్కి డిస్టర్బ్ అవుతాయి. మనకు అనిపించకపోయినా ఎదుటివారికి ఇబ్బందే. 4. Email chat manners. Reply all ని జాగ్రత్తగా వాడాలి. అవసరం లేకపోతే అందరికీ రిప్లై ఇవ్వొద్దు. అలాగే చాట్లో ఆఫీస్ ఫ్రెండ్స్కి పర్సనల్ జోక్స్ పంపడం అందరికీ నచ్చకపోవచ్చు. ప్రొఫెషనల్గా ఉండడం బెస్ట్. 5. Credit blame. Team వర్క్లో సక్సెస్ వచ్చినప్పుడు మొత్తం క్రెడిట్ మనమే తీసుకోవడం తప్పు. అలాగే ప్రాబ్లం వచ్చినప్పుడు మొత్తం బ్లేమ్ ఇతరుల మీద నెట్టడం కూడా సరైంది కాదు. ఫెయిర్గా, ట్రాన్స్పరెంట్గా ఉండటం వర్క్ కల్చర్లో ముఖ్యమైనది. 6. Gossip control. ఆఫీస్లో గాసిప్లు ఎప్పుడూ ఉంటాయి. కానీ వాటిలో పాల్గొనడం, వ్యాప్తి చేయడం, ఇవి మన ఇమేజ్ని తగ్గిస్తాయి. ప్రొఫెషనల్గా ఉండేవారు ఎక్కువ గౌరవం పొందుతారు. 7. Respect for boundaries. ఎవరైనా డెస్క్కి వెళ్లే ముందు నాక్ చేయడం, వారి పర్సనల్ స్పేస్ని ఇన్వేడ్ చేయకపోవడం చాలా ముఖ్యం. ఇదే professionalism. 8. Dressing body language. Office dress code పాటించడం, క్లీన్గా, ప్రొఫెషనల్గా కనిపించడం, ఇవి మాటల కన్నా బలంగా మన గురించి చెబుతాయి. అలాగే ఎప్పుడూ కళ్లలోకి చూసి మాట్లాడడం, ఫ్రెండ్లీ బాడీ లాంగ్వేజ్ ఉంచుకోవడం ట్రస్ట్ పెంచుతుంది. 9. Elevator coffee line etiquette. చిన్న విషయమే అనిపించవచ్చు. కానీ లైన్లో ముందు వెళ్ళిపోవడం, ఎలివేటర్లో దూరంగా ఉండకుండా దూకుడుగా బిహేవ్ అవ్వడం, ఇవన్నీ మనపై నెగటివ్ ఇంప్రెషన్ క్రియేట్ చేస్తాయి. హెల్ప్ thanks. సహోద్యోగి ఏదైనా హెల్ప్ చేస్తే ఒక ధన్యవాదాలు చెప్పడం, మనం సహాయం చేసినప్పుడు సంతోషంగా చేయడం, ఇవి టీమ్ స్పిరిట్ను బలపరుస్తాయి.